Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పదమూడవ వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి సంతోష సత్తయ్య ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు చిట్టి దేవేందర్ రెడ్డి, నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. పదమూడవ వార్డులో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, సంతోష సత్తయ్య మంచి మనసున్న వ్యక్తులని, సమాజ సేవ కోసం రాజకీయాల్లోకి వచ్చిన సంతోష సత్తయ్యకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజా సంక్షేమ పాలన కొనసాగిస్తుందని, ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో చంద్రమోహన్, ఐత సత్యనారాయణ, లక్ష్మారెడ్డి, బుక్క శ్రీనివాస్, అజార్, అమీర్ ఖాన్, గొంటుకు మహేష్, నాగులు, యాదగిరి, నర్సయ్య, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పోటీ చేయడం జరుగుతుంది. ఈ సత్తయ్య సంతోష్ గారు వారు ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చుకొని అందరితోటి నోట్లో నాలుకలాగా మెదిలే వ్యక్తి. ఎక్కడికి పోయినా తమ్ముడు మేమున్నాం, నీకు నీ గుణం తెలుసు, నీ గురించి తెలుసు, నీ మంచితనం తెలుసు, నీ మీద పోటీ చేసే వాళ్ళ గురించి కూడా తెలుసు, అందు గురించి మేము నీకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నామని పదకొండు తారీఖు గురించి అందరూ ఎదురు చూస్తున్నట్టు చెప్తున్నారు. అందులో భాగంగా మా సంతోష్ గారికి గెలుపు మాత్రం ఎవరు ఆపలేరు. కాకపోతే మేము మెజార్టీ గురించి పోటీ చేయడం జరుగుతుంది, మెజార్టీ గురించే కొట్లాడడం జరుగుతుంది. మా మహిళా సోదరీమణులు, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు, రైతు సోదరులు, మిత్రులు ప్రతి ఒక్కరూ కూడా సంతోష్ గారిని, సత్తయ్య గారిని గెలిపించాలని అందరూ కంకణబద్ధులై అతనికి వెన్నంటి ఉండి అందరూ సేవ చేయడం జరుగుతుంది. మీరు నాకు ఈ మూడు రోజులు సేవ చేసినట్టయితే మీకు ఐదు సంవత్సరాలు నేను సేవ చేస్తానని.
రాయగిరి సత్తయ్య సంతోష్ని ఇప్పుడు ఇక్కడ లక్ష్మారెడ్డి ఇక్కడ ఇన్ఛార్జ్ తీసుకోవడం చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ చూస్తే కూడా ఇక ఏ ఇంటికి పోయినా కానీ మేము కాంగ్రెస్కే ఓటేస్తామని మా మోహన్ సేట్ కూడా ఇక్కడే తిరుగుతూ ఉన్నారు. పదమూడో వార్డులో పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు చూస్తూ ఉంటే చాలా బాగా ఉంది. నాకు తెలిసి అయితే ఒక పన్నెండు వార్డులు గెలుస్తామని ఆశిస్తూ ఉన్నాను.